తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
చెప్పిన దాని మీదకి యుద్ధ ప్రాతిపదిక మీద జిల్లాలో 293 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ వారి యొక్క దిశానిర్దేశంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సార్, మన జిల్లాలో 12,72,000 ఎస్టిమేటెడ్ క్రాప్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సొంత ఖర్చులకి ఈ పర్టికులర్గా ఈ సీజన్లో వాళ్ళ సొంత ఖర్చులకి చాలా వరకు ఉంచుకుంటారు. అదేవిధంగా సీడ్, ఫ్యూచర్ సీడ్ గురించి కూడా కొంత ప్యాడీ తీసి ఉంచుకుంటారు. ఫైనల్గా 7,04,000 మెట్రిక్ టన్నులు మన జిల్లాలో డిస్కషన్ వచ్చినప్పుడు మనం వెంటనే నాతో మాట్లాడి వెంటనే మిల్లర్స్తో మాట్లాడండి, ఎక్కడ ఏ రైతుకి ఇబ్బంది లేకుండా ప్రతి ధాన్యం గింజను ఈవెన్ తడిసిన ధాన్యం కూడా తీసుకోవాలని చెప్పిన వెంటనే నేను మిల్లర్స్ పిలిపించి జేసీ గారితో మాట్లాడి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి వాళ్ళని ఒప్పించడం జరిగింది. వాళ్ళు కూడా సహృదయంతో అర్థం చేసుకున్నారు. ఆ ప్రతి గింజను కూడా నిన్న మొన్న ఏ రకమైన అభ్యంతరాలు లేకుండా తీసుకున్నారు సార్. మంత్ వైజ్ 4 మంత్స్ కోసం, 3.5 మంత్స్ కోసం మనం టోటల్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఎస్టిమేట్ చేసుకుని మిగతా కూడా ఎప్పటికప్పుడు
మొత్తం జిల్లా
జిల్లా.
ఎందుకు చేసింది అట్లా?
యాక్చువల్గా ఏంటంటే సార్, లాస్ట్ టైం మనం 78 మిల్స్ పార్టిసిపేషన్, 72 మిల్స్ పార్టిసిపేషన్లో ఉండే సార్.